ఈ నెల ఇరవైవ తారీఖున మనకు కార్తీక అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య ఎంతో పవిత్రమైనది, ఎంతో శక్తివంతమైనది కూడా. ఈ అమావాస్య మనకు కొన్ని వందల సంవత్సరాల తర్వాత వస్తుంది కాబట్టి ఈ అమావాస్యకు అతేంద్రియ శక్తులు చాలా ఎక్కువ అని చెప్పేసి, అలాగే మనకు ఉన్నటువంటి చెడును, కష్టాలను, బాధలను మొత్తాన్ని కూడా తొలగించుకొని మనకు మంచిని తెచ్చిపెట్టుకోవటానికి ఈ కార్తీక అమావాస్య కన్నా కూడా మంచి తిథి మళ్ళీ మళ్ళీ మనకు దొరకదు. కాబట్టి ఇంతటి విశేషమైనటువంటి ఈ రోజున కలబంద మొక్కతో మీరు ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద, ఆస్తి, ఐశ్వర్యము అన్నీ కూడా మీ సొంతమవుతాయి. ఎందుకంటే కలబంద మొక్క అంటేనే మనకు కలుసుబాటు మొక్క, ధనాన్ని ఇచ్చేటటువంటి మొక్క. ఏ ఇంట్లో అయితే కలబంద మొక్క ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉన్నట్లే. కలబంద మొక్కలో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు. అంటే కలబంద యొక్క మొదటి భాగంలో లక్ష్మీదేవి, మధ్య భాగంలో సరస్వతీదేవి, చిట్ట చివరి భాగంలో గౌరీదేవి, ఇట్లా ముగ్గురమ్మల స్వరూపం ఈ కలబంద మొక్క. కాబట్టి ఈ కలబంద మొక్కను అదృష్ట మొక్కగా మనకు శాస్త్రాల్లో పరిగణిస్తూ ఉంటారు. అలాంటి కలబంద మొక్కతో ఈ పరిహారం అనేది మీరు చేయటం వలన ఈ కార్తీక అమావాస్య రోజున మీకు పట్టిందల్లా కూడా బంగారంగా మారి తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద అనేది మీ సొంతమవుతుంది. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోని మీరు చక్కగా వివరంగా చూసినట్లయితే మీకు అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. అలాగే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మనకు ఈ నెల ఇరవయ్యవ తారీఖున కార్తీక అమావాస్య వస్తుందన్న విషయం అందరికీ తెలిసిందేనండి. ఈ కార్తీక అమావాస్య వచ్చేటప్పటికి గురువారంతో కూడుకొని వస్తుంది. ఈ గురువారం అనేది చాలా మంచి రోజు. లక్ష్మీదేవికి శుక్రవారం కన్నా కూడా గురువారం అంటేనే ఎంతో ఇష్టమైనటువంటి రోజు అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. అలాగే అమావాస్య అన్నా కూడా ఆ తల్లికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. ఈ కార్తీక అమావాస్య రోజు చేసే పూజలు పరిహారాలన్నీ కూడా ఆ లక్ష్మీదేవికి చెందుతాయి. కాబట్టి పెద్ద పెద్ద ఋషులు, మునులు, మహానుభావులు, వేద పండితులు, మనకి వెనకటి రోజుల్లో పెద్దవాళ్ళు అందరూ కూడా ఇలాంటి తిథి కోసం ఎదురు చూసి వారికి ఉన్నటువంటి ప్రతి కష్టము నష్టం నుంచి బయటపడేవారు ఇలాంటి పరిహారాలు అనేవి చేసి. ఎందుకంటే ఇలాంటి అమావాస్య తిథుల్లో మనకు అమృత ఘడియలు అనేవి ఉంటాయి. కాబట్టి ఇలాంటి తిథుల్లో చేసేటటువంటి పూజలు అవ్వచ్చు, పరిహారాలు అవ్వచ్చు, ఏవైనా కానివ్వండి, వందకు వెయ్యి శాతం సిద్ధిస్తాయి. కాబట్టి ఇలాంటి రోజు కోసము ప్రత్యేకంగా పెద్ద పెద్ద మహానుభావులు లాంటి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ అమావాస్య మనకు పరిహారాలకు పెట్టింది పేరు. అమావాస్యలో మనకు కొన్ని రకాలైనటువంటి దుష్ట శక్తులు అంటే మన ఇళ్ళ మీద, మన మీద పడి ఏడుస్తూ ఉంటారు. నరదిష్టి అనేది చాలామందికి కూడా ఎక్కువగా ఉండి బాధపడుతూ ఉంటారు. వాళ్ళు పట్టించుకోరు. కానీ అలాగే కొంతమంది శత్రువులు ఏంటంటే మన మీద, మన ఇళ్ళ మీద చెడు ప్రయోగాలు చేపిస్తూ ఉంటారు. అలాంటివి చేసినప్పుడు ఇంటి వాతావరణం అంతా కూడా అంతా కూడా గజిబిజిగా మారిపోతూ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే ఇలాంటి అమావాస్య తిథుల్లో మానసిక స్థితి కూడా సరిగ్గా ఉండదు. భయంగా భయంగా ఉండటము, భయపడిపోవటము, పిల్లలు కూడా దడుచుకోవటము, జ్వరాలు రావటము ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. అలాంటివి ఇంటికి పట్టినటువంటి చీడ పీడ, ఈ నరఘోష, నరుల దిష్టి, చెడు చూపు, చెడు కన్ను, ఇలాగే మీ ఇళ్ళ మీద ఎవరన్నా చెడు ప్రయోగాలు చేసినా మీకున్నటువంటి ప్రతి కష్టం నుంచి కూడా బయటపడేయటానికి ఈ కలబంద మొక్క పరిహారం కన్నా ఇంకొక గొప్ప పరిహారం మళ్ళీ మనకు దొరకదని చెప్పుకోవాలి. కాబట్టి మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. కలబంద మొక్కని చక్కగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఇప్పుడు చూసినట్లయితే అందరూ కూడా పెంచుకుంటూ ఉంటున్నారు. కలబంద మొక్క మనకేంటంటే దేవతా వృక్షము, మనకు ఇది అదృష్ట మొక్కగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ కలబంద మొక్కను మనం ఒక చిన్న కుండీలో పెంచుకున్నా సరే మనకు ఆ ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. కలబంద మొక్కకు దీనికి ఎక్కువగా ప్లేస్ కూడా అవసరంలా, నేలలో పెట్టుకోవచ్చు, కుండీల్లో పెట్టుకోవచ్చు. కొంతమంది కలబంద మొక్కలు లేని వాళ్ళు ఈ అమావాస్య రోజున ఎక్కడైనా ఒక చిన్న మొక్కను పీకొచ్చుకొని మీరింట్లో పెంచుకున్నా కూడా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి ఈ కలబంద మొక్క మనకు అన్ని వాతావరణాలలో అనుకూలంగా పెరిగే మొక్క. ప్రతిరోజు నీళ్లు పోయాలని కూడా లేదు. కానీ కలబంద మొక్క ఉన్న ఇల్లు ఏంటంటే కలకలలాడుతూ ఉంటుంది, కలిసి వస్తుంది. చెడు శక్తులు ఆ ఇంటిలోకి లోకి ప్రవేశించటానికి భయపడతాయన్నమాట. దేవతలు ఆ ఇంట్లో తిరుగుతూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కలబంద మొక్కను తీసుకొచ్చుకొని ఈ రోజైనా పెంచుకునే ప్రయత్నం అనేది చేయండి. చక్కగా మీరేం చేస్తారంటే ఈరోజు ఉదయాన్నే లేచి సూర్యోదయానికి ముందుగా ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోండి. అమావాస్య అనగానే పూజలు అవసరం లేదు, ఇళ్లను శుద్ధి చేసుకోవాల్సిన పని లేదని చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ ఇంటిని వాకిలిని తప్పకుండా శుద్ధి చేసుకోవాలి. ఈ రోజున పితృదేవతలకు తర్పణాలు కూడా అర్పించుకోవచ్చు. లేదా కాకి వస్తుంది కదండి, కాకికి ఒక ముద్ద అన్నమైన మీరు తినే దాంట్లో పెట్టవచ్చు. ఎందుకంటే పితృదేవతలు కాకుల రూపంలో వస్తూ ఉంటారు. అలాగే శనిదేవుని యొక్క వాహనం కూడా కాకి కాబట్టి మనకి ఈ అమావాస్య రోజున కాకికి ఒక ముద్ద అన్నం పెట్టి ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించుకోవటం వలన మన జాతక పరంగా ఉన్నటువంటి పితృదోషాలు, పితృశాపాలు, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, మృత్యుదోషాలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి ఆర్థికంగా ఎదగటానికి, కుటుంబం సంతోషంగా ఉండటానికి, భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి ప్రేమగా అన్యోన్యతగా ఉండటం కోసము ఇవి బాగా పనికొస్తాయన్నమాట.
ఎందుకంటే కొన్ని దోషాలు, పాపాలు, శాపాల వల్ల భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండదు. కొంతమంది చిన్న వయసులోనే భర్తలను భార్యలను కోల్పోయి ఒంటరిగా మిగిలిపోతూ ఉంటారు. కొంతమందికి వివాహాలు ఆలస్యమవుతూ ఉంటాయి. కొంతమందికి వివాహాలైన వారికి సంతానం కూడా ఉండరు. ఇలాంటివన్నీ కూడా భయంకరమైనటువంటి ఈ దోషాల వల్ల పెద్దలు ఇచ్చినటువంటి ఆస్తులు మనం తిన్నా తినకపోయినా వాళ్ళు చేసిన పాపాలు మాత్రం ఖచ్చితంగా మనం అనుభవించాల్సిందేనండి. ఎంత డబ్బు ఉన్నా, ఎంత గొప్ప పలుకుబడి ఉన్నా, ఎంత హోదా ఉన్నా కూడా వాటి నుంచి మనం తప్పించుకోలేము. కాబట్టి ఇలాంటి పరిహారాలు చేస్తేనే మనం తప్పించుకోగలుగుతామన్నమాట. కాబట్టి ఈ పరిహారాలు అనేవి చాలా శక్తివంతమైనవి, భయంకరమైన నుంచి సమస్యల నుంచి మిమ్మల్ని కాపాడే పరిహారాలు అన్నమాట. అలా ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకోండి. ఇల్లు తుడిచే నీటిలో కాస్తంత గల్లులుప్పు వేసుకొని ఇల్లంతా తుడుచుకోండి. అలాగే వాకిట్లో కూడా ముగ్గు వేసుకోవచ్చు. తర్వాత ఇంట్లో వాళ్ళంతా కూడా తలస్నానం అనేది చెయ్యాలి. ఈ రోజున తలకు నూనె రాసుకోకూడదు, జుట్టు కత్తిరించుకోకూడదు, గోళ్ళు కొరుక్కోకూడదు, మగవాళ్ళు గడ్డం అలాంటివి చేసుకోకూడదు. మాంసాహారం పొరపాటును కూడా వండటం కానీ తినటం కానీ చేయకూడదు. కోడిగుడ్డు కూడా మనకు నాన్ వెజ్ తోటే సమానం కాబట్టి కోడిగుడ్డును కూడా తినకూడదు. నలుపు రంగు బట్టలు ధరించకూడదు. నిర్మానుష్యమైన ప్రదేశాలకు వెళ్ళకూడదు. బయటికి వెళ్ళొస్తే తప్పకుండా కాళ్ళు చేతులు కడుక్కొని మాత్రమే లోపలకు ప్రవేశించాలి. ఎందుకంటే ఈ రోజున చాలామంది కూడా దిష్టిలు తీసేసుకొని మిరపకాయలు, నిమ్మకాయలు ఇలాంటివన్నీ కూడా రోడ్ల మీద వేస్తూ ఉంటారు. కాబట్టి పిల్లలైనా పెద్దలైనా కాళ్ళు కడుక్కొని లోపలికి రండి. అలాగే మరీ అత్యవసరమైతే తప్ప వేరే వాళ్ళకు వెళ్ళొద్దు. మరీ అవసరమైతే ఒక నిమ్మకాయని మీరు దేవుడి దగ్గర పూజ చేసుకున్నప్పుడు అక్కడ పెట్టుకొని ఆ నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకొని మీరు ఏదైనా ప్రయాణం చేయాలనుకుంటే చేసి మీ పని పూర్తి చేసుకున్న తర్వాత మీరు వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయని మీ తల చుట్టూతా తిప్పేసేసుకొని మీరు మామూలుగా ఇంటి లోపలికి కాళ్ళు కడుక్కొని వచ్చేసేసేయండి. దానివల్ల చెడు జరగదు. ఇక ఈ పరిహారానికి వచ్చేటప్పటికి ఇక్కడ చూపించినట్లుగా మనం వ్రేళ్లతో సహా ఒక కలబంద మొక్కను సేకరించుకోవాలి. మన ఇంట్లో ఉన్న మొక్క అయినా పర్వాలా, లేకపోతే పక్కింట్లో ఎక్కడన్నా ఉన్న మొక్క అయినా పర్వాలేదనమాట. అలా తీసుకొని చక్కగా ఆ మట్టి పోయేలాగా శుభ్రంగా క్లీన్ చేసేసి ఈ కలబంద మొక్కకి ఏంటంటే పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలన్నమాట. మనం ఇక్కడ చూపించినట్లుగా పసుపు కుంకుమ బొట్లు అనేవి చక్కగా మీరు పెట్టుకోండి. అలా పెట్టుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఒక రాగి ప్లేటు కానీ స్టీలు ప్లేట్ కానీ చక్కగా తీసుకొని దాంట్లో మనం పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని సిద్ధం చేసుకున్న కలబంద మొక్కతో పాటుగా చిటికెడంత పసుపు, చిటికెడంత కుంకుమ, ఒక స్పూను నల్ల ఆవాలు, ఒక స్పూను గల్లులుప్పు అంటే రాక్ సాల్టు, అలాగే ఒక రాగి చెంబుతో నీళ్లు తీసుకోవాలి. అలాగే ఒక దీపం కూడా ఇక్కడ వెలిగించుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని ఈ పరిహారం మీరు సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి. చేసుకున్నప్పుడు మీరు దేవుడికి పూజ చేసుకొని ఈ పూజలో ఈ ప్లేట్ పెడితే మంచిది. ఒకవేళ పూజ చేసుకోకపోయినా పర్వాలేదు, మీరు మామూలుగానైనా ఇవన్నీ ఇట్లా సిద్ధం చేసుకోవాలి. ఆ దీపాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావించి చక్కగా నమస్కారం చేసుకొని మీరు ఇల్లంతా కూడా ఈ ప్లేటును తిప్పాలన్నమాట. ప్రతి గది గదికి, ప్రతి మూల మూలలో, వంటగది, బెడ్రూము, హాలు, ఇంటి చుట్టుపక్కల మొత్తం అంటే మీ ఇంటి వరండాలో అంతా కూడా తిప్పాలన్నమాట. తిప్పేటప్పుడు సంకల్పం చెప్పుకోండి. మా ఇంటి మీద ఎవరైనా చేసిన చెడు ప్రయోగాలు పోవాలి, మాకు నరదిష్టి పోవాలి, నలుగురు ఏడుపులు పోవాలి, బంధువుల ఏడుపులు పోవాలి, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, కుటుంబ సమస్యల నుంచి మేము బయటపడాలి, మాకు సంతోషము, మానసిక ఆనందము, ఆరోగ్యము ఇలాంటివన్నీ కావాలని చెప్పు చెప్పుకొని ఇల్లంతా కూడా తిప్పేసేసి చక్కగా మీరు ఆ ప్లేట్ని ఏం చేస్తారంటే మీ ఇంటికి ఈశాన్యం దిక్కున అలా పెట్టేసేసేయండి. అలా అలా పెట్టేసేసి మీరు ఇంక వదిలేసేసేయండి. ఈశాన్యం ఏంటంటే మనకు శివుడు స్థానం కాబట్టి ఈశాన్యం దిక్కున పెట్టడం వలన ఆల్రెడీ తిప్పాము ఇల్లంతా, అలా పెట్టడం వల్ల ఏంటంటే ఇంకా ఏదైనా నెగిటివిటీ ఉన్నా కూడా పూర్తిగా తొలగించుకుంటుంది. అందులో పెట్టినటువంటి దీపం కొండెక్కినా పర్వాలేదండి, మీరు ఇంక దాన్ని అలా ఉంచేసేసేయండి. అలా తిప్పినప్పుడు ఇంట్లో ఉన్న నెగిటివిటీని మొత్తాన్ని కూడా ఈ దీపపు వెలుగులు ఏవైతే ఉంటాయో, అలాగే మనం వేసినటువంటి ఆవాలు, ఉప్పు, ఈ పసుపు, కుంకుమ, ఈ కలబంద మొక్క ఇవన్నీ కూడా ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీని పూర్తిగా గ్రహించేస్తాయి. ఇవి చాలా శక్తివంతమైనవి అన్నమాట. మనం రాగి చెంబుతో నీళ్లు కూడా తీసుకున్నాం కాబట్టి మనకు ధనాన్ని బాగా పెంచడానికి, రాబడిని పెంచడానికి ఈ రాగి చెంబులో నీరు కూడా మనకు పంచభూతాల్లో ఒకటి కాబట్టి నీటిని తీసుకున్నాము. అలాగే దీపపు రూపంలో నిప్పును కూడా తీసుకున్నాం అన్నమాట. అంటే ఆ దీపపు కాంతుల వెలుగుల్లో నెగిటివిటీ, ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు కాలిపోతాయన్నమాట. ఆ వేడికి పారిపోతాయి బయటికి. కాబట్టి ఇలాంటివన్నీ అద్భుతమైన శక్తులు మొత్తం కూడా మనకు ఇందులో కలిశాయి కాబట్టి చెడు పూర్తిగా వెళ్ళిపోతుంది. అలాగే మనం ఇంకా ఆ రోజు మొత్తం కూడా అలాగే ఉంచేసేసేయండి. మనకి ఈ కార్తీక అమావాస్య అనేది గురువారం వస్తుందండి. కాబట్టి గురువారం మనం ఈ పరిహారం సాయంత్రం సంధ్యా సమయంలో అంటే నాలుగు గంటల దగ్గర నుంచి పన్నెండు గంటల వరకు పరిహారం చేసుకోవచ్చు. అంతా మంచి సమయమే. అయితే మరుసటి రోజు శుక్రవారం కాబట్టి శుక్రవారం ఈ ప్లేటును తీయొద్దు. శుక్రవారం కూడా మీరు మీ ఇంటికి ఈశాన్యం దిక్కున అంతే ఉంచేసేసేయండి. శుక్రవారం తీయొద్దు. శనివారం రోజున ఇక ఈ ప్లేటును ప్లేట్లో ఉన్నటువంటి మొత్తాన్ని కూడా తీసుకువెళ్ళి మీరు బయట ఎక్కడన్నా పారే నీటిలో కానీ, ఎవ్వరు తొక్కని చెట్టు మొదట్లో కానీ పడేయాలి. ఇలా మనకు చక్కగా రెండు రోజులు ఉంటాయి. అంటే అమావాస్య రోజున అలాగే మరుసటి రోజు శుక్రవారం రెండు రోజులు ఉండటం వల్ల ఏంటంటే ఇంట్లో దాగి ఉన్నటువంటి దుష్ట శక్తులన్నింటినీ కూడా ఇవన్నీ కూడా గ్రహించేస్తాయన్నమాట. కలబంద మొక్కకు ప్రకృతి శక్తి, దైవశక్తి పుష్కలంగా ఉంటాయి. అందులో వేసినటువంటి వస్తువులన్నీ కూడా చాలా పవర్ఫుల్ కాబట్టి ఈ రెండు రోజులు మొత్తాన్ని కూడా గ్రహించేస్తాయి. వాటిని తీసుకువెళ్ళి శనివారం రోజున గుర్తుపెట్టుకొని పారే నీటిలో పడేసేసేయండి. పారే నీటిలో పడేసేస్తే మీకు మంచిది. ఇక వెనక్కి తిరిగి చూడవద్దు. ఆ ప్లేటుని మీరు శుభ్రంగా క్లీన్ చేసుకొని మీ కాళ్ళు కడుక్కొని ఇంటి లోపలకు వెళ్ళండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్రాన్ని, చెడును, నరుల ఏడుపుని, నరఘోషని, అలాగే ఎవరైనా మీ ఇళ్ళ మీద చెడు ప్రయోగాలు చేసినా, మీకు ఏదన్నా మానసిక స్థితి సరిగ్గా లేకపోయినా అమావాస్య తిథుల్లో ఇలాంటి మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా వాటన్నింటినీ కూడా ఇది మొత్తం కూడా పూర్తిగా గ్రహించేస్తుంది. అలా తీసుకువెళ్ళి బయట పడేసినప్పుడు ఆ చెడంతా కూడా ఆ రూపంలో వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి ఈ పరిహారం అనేది నెంబర్ వన్ పరిహారం అండి. చక్కగా సిద్ధించేటటువంటి పరిహారం కాబట్టి మీరు మనస్ఫూర్తిగా నమ్మకంతో చేసుకోండి. రిజల్ట్ అనేది చూసి మీరే ఆశ్చర్యపోతారు. తర్వాత నుంచి మీకు అర్థమవుతుందన్నమాట. అంటే మీ ఇంటి పరంగా ఒక మంచి మనశ్శాంతి ఉండటము, ధనం చేతికి అందటము, భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండటము, సంతానం లేని వారికి సంతానం కలగటం, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగం కలగటము, వివాహాలు ఆలస్యమయ్యే వారికి వివాహాలు జరగటము, ఆరోగ్యం అనేది బాగుండటము, ఇలాగ మానసిక స్థితి ఆరోగ్యం అనేది సిద్ధింపబడటము, మంచిగా నిద్ర పట్టటము, ఇలాంటివన్నీ కూడా చక్కగా సిద్ధిస్తాయి. కాబట్టి ఈ పరిహారం సిద్ధింపబడిన పరిహారం కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజున చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. మనం ఇందాక చెప్పుకున్నట్లుగా కోడిగుడ్డు కానీ, ఈ నలుపు రంగు బట్టలు కానీ, నాన్ వెజ్ కానీ ఇలాంటి వాటి జోలి పోవద్దు. చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకొని మీ అదృష్టాన్ని మీరు తెచ్చుకోవచ్చు. తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద కూడా మీ సొంతమవుతాయి. కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటుగా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కూడా మీ మీద, మీ ఇంటి మీద కూడా ఉండి అష్టైశ్వర్యాలతో ఆయు ఆరోగ్యాలతో తొలతూగుతారు. అర్థమైంది కదండి ఏం చెయ్యాలి ఏంటి అనేది ఈ కార్తీక అమావాస్య రోజున కలబంద మొక్కతో. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. తద్వారా ఆ భగవంతుడు మీకు తప్పకుండా ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడు. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుందండి. అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు. అలాగే కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం నమ శివాయ అనేటటువంటి కామెంట్ని చేయండి. ఎందుకంటే ఈ కార్తీక అమావాస్యతో మనకు కార్తీక మాసం కూడా ముగుస్తుందండి. మరుసటి రోజుని రోజు మనకేంటంటే పోలీ పాడ్యమి కూడా వస్తుంది. కాబట్టి ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఈ కార్తీక మాసం మొత్తం కూడా మీరు పూజ చేసినంత పుణ్య ఫలితం అనేది ఈ రోజు ఇంట్లో దీపారాధన చేసుకొని ఈ పరిహారం చేయటం వల్ల చక్కగా సిద్ధిస్తుంది. కాబట్టి చక్కగా అలా కామెంట్ చేసి వీడియోకి ఒక లైక్ సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.